హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో ఆలూ కర్రీ చేస్తున్నాను. హాఫ్ కేజీ ఆలు తీసుకుని ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అవి వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యన తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మధ్యలో ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఈ ఆలు ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఈ ఆలు ముక్కలు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు మనం వాటర్ అనేది పోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ఈ వాటర్ అయిపోయే వరకు మనం మగ్గనివ్వాలి ప్లేట్ పెట్టుకొని. ప్లేట్ తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి.
చూసారుగా, ముక్క అనేది ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఆలూ కర్రీ. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.